హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవయో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా కొద్దిగా ఎక్కువ అయితే కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయంలో పెద్ద మార్పులు ఏం జరగలేదు. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం నాలుగు వందల టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఎనిమిది వేల రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ అయితే మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు పదకొండు వేలు అనేది మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి ఈరోజు పన్నెండు వేల నుంచి పదహైదు వేల వరకు ఈరోజు ఎక్కువ శాతం లాట్లు అయితే ఈరోజు సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా పదిహేడు వేల ఐదు వందలు అయితే పోయింది. లాస్ట్ వీక్ కంటే ఈ వీక్లో కొద్దిగా రేట్ అయితే జంప్ అయితే అయింది ఈ రెండు రోజులు మాత్రము వీకెండ్లో. మరి నెక్స్ట్ వీక్లో ఏమన్నా రేట్ ఇంకా పెరుగుతుందా, ఏమన్నా తగ్గుతుందా అనేది వేచి చూడాలి. ఇంకా కొన్ని చోట్ల అయితే చిన్నకాయలు అయితే ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అలా అయితే ఈ సంవత్సరం మొత్తం కూడా పెద్ద రేట్లు అయితే పడకపోవచ్చు ఈ టైంలో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి, అలాగే హైప్ అయితే ఇవ్వండి. Thank you for watching. జై హింద్.